హాయ్ అండి అందరికీ. నేనైతే ఒక విషయం చెప్పాలి. నేను వీడియోస్ కానీ షార్ట్స్ కానీ తీద్దామని ఫోన్ తీస్తా కదా, ఫోన్ తీసి వీడియో ఇట్లా ఆన్ చేస్తున్నా చేయను, నాకు ఫోన్లో నా ముఖం కంటే ఎక్కువ మంది ముఖాలే కనిపిస్తాయి అసలుకి. ఫస్ట్ వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, నా వీడియో వాళ్ళు చూస్తారో వీళ్ళు చూస్తారో, లేకపోతే ఎవరు ఏ కామెంట్లు పెడతారో, లేకపోతే ఇప్పుడు నేను పెట్టే వీడియోస్ చూసి ఎవరెవరికి చూపిస్తారో, ఎక్కడెక్కడ పోతాయో. ఫస్ట్ మెయిన్ థింగ్ ఏం తెలుసా, ఫస్ట్ వాళ్ళ కాంప్లిమెంట్ ఎట్లుంటుందనే అవే కనిపిస్తుంటాయి నాకు ఫోన్లో, నా మొహం కనిపించదు అసలుకి. నేను ఎంత ట్రై చేసినా సరే నేను నా వీడియోలు అని తీద్దాం అనుకున్నా కూడా ఇప్పుడు నేను చెప్పే ఈ వర్డ్ కూడా అసలుకి చెప్పలేకపోతున్నా అసలుకి కంటిన్యూగా. అంటే అట్లుంటుంది అనమాట పక్కల భయం, పక్కల ఫేసులు. అందుకే నేను చెప్పేది ఏం తెలుసా, ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేస్తుంటే మీ వాళ్ళకైతే అస్సలు చెప్పకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పకండి అసలుకి. మీ పక్కన ఉన్న వాళ్ళకి, మీ వెనక ఉన్న వాళ్ళకి, ముంగల ఉన్న వాళ్ళకి, మీకు కావాల్సిన వాళ్ళకి ఎవరికి చెప్పకండి, చెప్పకుండా చేయండి, ఓకేనా? అదే నేను చెప్పేది అసలుకి. లేకపోతే మీరు కూడా నాలాగనే మీకు నా మొ మీ మొక్కల కంటే మంది మొహాలే కనిపిస్తాయి, ఓకేనా?